నెల్లూరు నగరంలోని కొండాయపాలెం వద్ద గల శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థిని విద్యార్థులు ప్రపంచవ్యాప్తంగా నాసా నిర్వహించిన పోటీలో స్కూలుకు చెందిన 13 మంది విద్యార్థులు సమర్పించిన ఫ్యూచర్ ఫుడ్ సిస్టం ఇన్ space అనే వ్యాసం నాసా ఎంపిక చేసినట్లు, ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరు శ్రీ చైతన్య స్కూల్ మాత్రమే ఇందులో ఎంపిక కాబడిందని, ఇది తమకే ఎంతో గర్వకారణమని స్కూల్ అసిస్టెంట్ జనరల్ మేనేజర్ కొండారెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో తమ స్కూల్ ఏకైక స్కూల్ ఎంపిక కావడం, విద్యార్థిని విద్యార్థులు నాసా సందర్శనకు వెళ్లవచ్చని, తమ స్కూల్ నందు విద్యార్థిని విద్యార్థులకు ఉత్తమ శిక్షణ అందజేస్తున్నామని, ఇది తమకు గర్వకారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ కల్పన, డీన్ రమేష్, నాసా ప్రాజెక్ట్ ఇన్ఛార్జ్ ఆంజనేయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. సో ఈరోజు చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ కొండాయపాలెం గేట్ దగ్గర ఉన్న మా విద్యార్థులు నాసాకి పంపించిన ప్రాజెక్ట్ సెలెక్ట్ కావడం చాలా చాలా సంతోషం. నాసా అంటే National Aeronautics and Space Administration అనే ఆర్గనైజేషన్ యూఎస్లో ఉంది, మీకు తెలుసు అందరికీ. సో ఎవ్రీ ఇయర్ నాసా వరల్డ్ వైడ్ ఉన్న స్టూడెంట్స్ దగ్గర నుంచి ప్రాజెక్ట్స్ని ఇన్వైట్ చేస్తుంది. 183 కంట్రీస్ నుంచి పిల్లల దగ్గర నుంచి, వాళ్ళ దగ్గర నుంచి ప్రాజెక్ట్స్ ఇన్వైట్ చేస్తుంది. సో ఆ విధంగా ఈ అకాడమిక్ 2024-25 కూడాను పిల్లలందరి దగ్గర నుంచి కూడా ప్రాజెక్ట్స్ని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ ప్రాజెక్ట్స్లో ఈ 183 నుంచి కంట్రీస్ నుంచి పార్టిసిపేట్ చేసి ఇండియా కూడా పార్టిసిపేట్ చేసింది. అందులో 34 ప్రాజెక్ట్స్ నాసాకి సెలెక్ట్ అయినాయి. ఇండియాలో మళ్ళీ మన రాష్ట్రంలో విజయవాడ నుంచి రాయలసీమ వరకు ఉన్న అన్ని స్కూళ్ళలో ఈ ఒక్క చైతన్య స్కూల్ నెల్లూరు 1 బ్రాంచ్లో ఈ ఫుడ్ సేఫ్టీ మీద ప్రాజెక్ట్ సెలెక్ట్ కావడం జరిగింది. సో ఇంక ఏ స్కూల్కి రాలేదు విజయవాడ నుంచి రాయలసీమ వరకు. సో ఈ పిల్లలు ఇక్కడి నుంచి పంపించిన ప్రాజెక్ట్ సెలెక్ట్ కావడం మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. So future food in space, ఆ ఫ్యూచర్లో స్పేస్లో ఎటువంటి ఫుడ్ ఉంటుంది, అగ్రికల్చర్ ఎలా ఉంటుంది, దీనిపైన రీసెర్చ్ అనే దాని మీద ఒక ప్రాజెక్టు పంపించడం జరిగింది మన వాళ్ళు. సో ఆ ప్రాజెక్టు సెలెక్ట్ కావడం, project name future food system in space ఆ ప్రాజెక్ట్ పేరు. సో ఈ ప్రాజెక్ట్ అనేది నాసా వాళ్ళు సెలెక్ట్ చేశారు. సో పిల్లలు if they are interested they can go for USA, అంటే నాసాకి వెళ్ళి అంత మొత్తం అబ్జర్వ్ చేయొచ్చు. సో ఆ విధంగా ఒక ప్రాజెక్ట్ చేయాలంటే చాలా స్కూల్స్ నుంచి చాలా ప్రాజెక్ట్స్ వస్తూ ఉంటే మనం కూడా చాలా ప్రాజెక్ట్స్ పంపించాం చైతన్య స్కూల్స్ తరపు నుంచి. బట్ ఈ ఒక్క ప్రాజెక్ట్ మాత్రమే సెలెక్ట్ అయింది, దానికి చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఈ పిల్లలందరికీ మేనేజ్మెంట్ తరఫున కంగ్రాచులేషన్ తెలుపుతున్నాను. అదేవిధంగా మా అకాడమిక్ టీము అండ్ ప్రిన్సిపల్ కల్పన గారు అండ్ అకాడమిక్ డీన్స్ వీళ్ళందరూ కూడా వాళ్ళు ఎంత ఎఫర్ట్ పెట్టారు ఈ ప్రాజెక్ట్ చేయడానికి. ఆన్లైన్లో దానికి ఒక టీం ఉంటుంది, ఎలా చేయాలి ప్రాజెక్టు అంటే. మీకు తెలుసు, యుఎస్లో ఉన్న స్పేస్ షటిల్ వాళ్ళు సెలెక్ట్ చేసే ప్రాజెక్ట్ ఎంత ప్రెస్టీజియస్గా ఉంటుందో మనందరికీ తెలుసు. కాబట్టి ఈ ప్రాజెక్ట్ సెలెక్ట్ కావడం మేమందరం చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ముందు ముందుగా ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసి పిల్లల యొక్క టెక్నాలజికల్గా అవగాహన పెంచడానికి మా తరపున, చైతన్య స్కూల్ తరపున మేము కృషి చేస్తామని మనస్ఫూర్తి కోరుతున్నాం. Thank you, thank you very much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.